ఓన్లీ లేడీస్కి మాత్రమే పోస్ట్ ఆఫీస్లో స్కీము మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్, మహిళా సన్మాన్ సేవింగ్ పత్ర అనేది ఇది గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ చేసుకోవడానికి ఈ స్కీమ్ అనేది పెట్టింది. దీంట్లో ఒకటే టైమే ఇన్వెస్ట్మెంట్, అది 1000 నుంచి 2 లక్షల వరకు అప్ టు మీరు వేయచ్చు అనమాట. సో ఒకసారి 2 లక్షలు అయినా కూడా వేసేసి అది పీరియడ్ ఎంత టోటల్గా 2 ఇయర్స్, 2 ఇయర్స్ వరకు అది టర్మ్ ఆ పీరియడ్. దీనికి ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? 7.2%, 7.2% ప్లస్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంది. 80C కింద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది. సో మీరు ఒకవేళ మీకు డబ్బు అవసరం ఉంది అని అనుకుంటే దీనికి ఒక సంవత్సరం తర్వాత ఆఫ్టర్ 1 ఇయర్ ఓన్లీ మీరు దాన్ని బ్రేక్ చేయొచ్చు. అప్ టు ఎంత వస్తుంది అమౌంట్? ఓన్లీ 40% అమౌంట్ వస్తుంది, ఫుల్ అమౌంట్ రాదు. ఫుల్ అమౌంట్ వచ్చేది ఆఫ్టర్ 2 ఇయర్సే. మీకు ఒక సంవత్సరం తర్వాత ఏదైనా అవసరం ఉందనుకుంటే మీరు 40% వరకు మీకు అమౌంట్ వస్తుంది అన్నమాట.